Hi friends, welcome to Rishi creations. Friends, మరి వావిలాలలో ఈరోజు జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగం బండల పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి ఏ ఏ బహుమతులు సాధించారు అనేది మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనకు మరి జతకు సంబంధించి మరి అన్నగారు అయితే మరి అందుబాటులో ఉన్నారు. చెప్పండి, జత ఓనర్ పేరు ఏం పేరు?
నరేష్ గౌడ్.
నరేష్ గౌడ్.
నరేష్ గారు.
అడ్రస్ చెప్పట్లే.
తప్పెట్ల మర్సు గట్టు మండలం.
జోగులాంబ
తప్పెట్ల మొర్సు గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఫ్రెండ్స్ మరి ఓకే, మరి నాలుగు పళ్ళలో ఏమైనా పందాలు ఆడినాయి?
దాన్ని ఏం చేస్తుంది దాన్ని?
ఒక్క పందెం ఆడినాం.
ఒక్క చోట అది కమాండ్తో ఆడింది.
అదొకటి కమాండ్ తోటి ఒక ఎన్ని ఎన్ని పందాలు ఆడిందన్న?
ఒక రెండు పందాలు ఆడింది.
రెండే ఆడింది, రెండు ఆడింది.
ప్లేస్ ఏం రాలేదు.
ప్లేస్లు వచ్చినాయా?
రాలే.
రాలేదా? ఇప్పుడు ఆరు పళ్ళలో మరి ఎన్ని పందాలు అయినాయి?
ఒక ఒక్క పందానికి ఈ రెండు జత.
పందెం పోయినాము, ఇది రెండో పందెం.
ఇప్పుడు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం కొండూరు.
ఫస్ట్ ఏడుకోయినరు?
కొండూరు.
కొండూరులో పాల్గొన్నారా? ఆ రోజు ప్లేస్ వచ్చిందా?
ఆహా, ఏం ప్లేస్ ఏం
రాలే.
ప్లేస్ ఏం రాలేదా? ఆ రోజు జతలు కూడా చాలా వచ్చినాయిలే. ఇది రెండో పందెమా ఇక్కడ?
ఇది.
ఇది రెండో పందెం.
ఫ్రెండ్స్ మరి జత వచ్చేసి నాలుగు పళ్ళలో అయితే మరి లెఫ్ట్ సైడ్ గిత్త ఒక పన్ రెండు మూడు పందాలు ఆడిందంట, ప్లేస్ రాలేదు. మరి ఈ జత వచ్చేసి ఆరు పళ్ళ విభాగంలో మరి కొండూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా పాల్గొంటే మరి ప్లేస్ ఏం లేదు అక్కడ కూడా. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రెండో పందెం అయినటువంటి వావిలాల ఆరు పళ్ళ విభాగం పోటీలకు అయితే ఈరోజు వచ్చారు. తప్పెట్ల మరుసు గ్రామం, నర్ నరేష్ గౌడ నరేష్ గౌడ్ గారి యొక్క జత.
నరేష్ గౌడ్.
చూద్దాం ఫ్రెండ్స్ మరి ఇక్కడ మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే సరేనా, ఓకే మరి thank you. చూద్దాం మరి ఈరోజు ఎట్లా ఉంటుంది పర్ఫార్మెన్స్.